ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురితమైన కథ పొందు లాభం. రచయిత కెకే భాగ్యశ్రీ గారు. ఇదేమిటండి, మనం ఒకందుకు ఇల్లద్దెకిస్తే ఇంకొకటి జరుగుతోంది. మేడపైనున్న వాటాలో నుంచి వినిపిస్తున్న అరుపులు కేకలను వింటూ విచారంగా అంది శకుంతల. ఏం చేస్తాం చెప్పు, ఈ వయసులో మనకి మంచికి చెడ్డకి కాస్త మాట సాయంగా ఉంటారని కదా వీళ్ళకి ఇల్లు అద్దెకిచ్చింది. మాట సాయం దేవుడెరుగు, వీళ్ళు చూస్తే ఉప్పు నిప్పులా అనుక్షణం చిటపట్లాడుతూనే ఉంటున్నారు నిట్టూర్చాడు భానుమూర్తి. అవునండి, అతగాడు ఇంట్లో ఉండేదే తక్కువ, ఉన్న కాసేపు కూడా కుక్క పిల్లుల్లా పోట్లాడుకుంటూనే ఉంటారు. ఏదో గిల్లి కజ్జాలు అని సరిపెట్టుకునేందుకు లేదాయే. ఒక్కో రోజు వాళ్ళ కీచులాటలు శృతిమించి అతగాడు ఆ అమ్మాయి మీద చేయి చేసుకునేదాకా వెళ్తోంది. ఇదిలాగే కొనసాగితే మనకి పిచ్చెక్కడం ఖాయం అంది శకుంతల. మనకి పిచ్చెక్కడం మాట అటుంచు, వీళ్ల దెబ్బలాటలు వీళ్ళనే స్థాయికి చేరుస్తాయోనని భయంగా ఉంది వాపోయాడు భానుమూర్తి. పోని మనం వెళ్ళి నచ్చ చెబుదామా ఆశగా అడిగింది శకుంతల. ఇంకా నయం, భార్యాభర్తల మధ్యన తగవుల్లో తలదూరిస్తే ఫూల్స్ అయ్యేది మనమే తల అడ్డంగా ఊపాడు భానుమూర్తి. మేడమీది దంపతుల యుద్ధం మంచి రసవత్తరంగా సాగుతున్నట్లుగా తెలియజేస్తున్నాయి సామాన్లు విసిరి కొడుతున్న శబ్దాలు. వీళ్ల అఘాయిత్యం కోల కోపతాపాలొస్తే కూర్చుని పరిష్కరించుకోవాలి గాని ఇలా సామాన్లు సొట్టలు పడేలా విసురుకుంటారా ఎవరన్నా? బుగ్గలు నొక్కుకుంది శకుంతల చోద్యంగా. వాళ్ల స్టైల్ అంతే మరి. సరే గాని దవడలు లాగేస్తున్నాయి, నా ముఖాన ఇన్ని కాఫీ నీళ్లు పోసేదేమన్నా ఉందా లేదా? అన్నానని తెచ్చి ముఖాన పోసేవు సుమా హాస్యమాడాడు భానుమూర్తి. అయ్యో, ఈ వెటకారాలకేమీ తక్కువ లేదు. మూతి ముడిచి లోపలికి వెళ్ళింది శకుంతల. శకుంతల వాళ్ళది కిందో వాటా మీదో వాటా ఉన్న ఇండిపెండెంట్ హౌస్. మోకాళ్ల నొప్పులతో మీదికి ఎక్కలేమని కింద వాటాలోనే ఉంటున్నారు. చాలామంది తల్లిదండ్రుల్లాగానే విదేశాలలో స్థిరపడిన పిల్లల మీద ఆశలు వదిలేసుకుని ఇక్కడే జీవనం సాగించటానికి నిశ్చయించుకున్నారు. మేడ మీద ఖాళీగా ఉన్న వాటాని ఒక చిన్న కుటుంబానికి అద్దెకివ్వడం ద్వారా ఆపదలోనూ అవసరానికి తమకి సహాయంగా ఉండే మనుషులని సంపాదించుకోవచ్చునన్న ఆలోచన కలిగింది ఆ దంపతులకి. దాని ఫలితంగానే ఈ జంట వచ్చి చేరిందా వాటాలోకి. పెళ్ళయ్యి వాళ్ళకి రెండేళ్లు దాటుతోంది. పిల్లలు లేరు. అబ్బాయి ఏదో ప్రైవేట్ ఆఫీసులో చెప్పుకోదగిన స్థాయిలోనే ఉన్నాడు. అమ్మాయి డిగ్రీ వరకు చదివింది. విషయం ఇది అని ఇతమిత్తంగా తెలియకపోయినా ఇద్దరికీ పడటం లేదని మాత్రం చెప్పవచ్చు. తరచూ ఏదో ఒక విషయానికి గొడవ పడుతూ ఒకరి మీద ఒకరు కేకలు వేసుకుంటూ ఉంటారు.
ప్రశాంతతకే ఆలవాలమైన ఆ ఇంట అశాంతి చోటు చేసుకుంది. బిగ్గరగా అరుచుకుంటూ ఒకరిపై ఒకరు అభియోగాలు మోపుకోవటం శకుంతల దంపతుల దృష్టికి వచ్చింది. ఆ అమ్మాయికి అంత మొండి పట్టుకూడదు. నేను ఆ అబ్బాయిని చూశాను కదా, ఎప్పుడు నవ్వు ముఖంతో చక్కగా పలకరిస్తాడు. ఆ అమ్మాయి మాత్రం ముఖం ముడుచుకుని తిరుగుతూ ఉంటుంది. ఏనాడు ఆ ముఖంలో నవ్వు కనిపించిన పాపాన పోలేదు. ఆరు నెలలుగా ఆ అమ్మాయిని గమనిస్తూ వచ్చిన శకుంతల అందోసారి, ముఖాలను బట్టి మనుషుల మనస్తత్వాలు మనం ఎలా అంచనా వేయగలం చెప్పు? భానుమూర్తి ఏకీభవించలేదు ఆమెతో. Face is the index of mind అన్నారు కదా, ఆ అమ్మాయి ముఖం చూస్తే తెలిసిపోవడం లేదు, కొట్టిపారేసింది శకుంతల. ఏమోలే కావచ్చు, ఒప్పేసుకున్నాడు భానుమూర్తి. ఆ జంట తగవులు భరించలేక చాలాసార్లు ఇల్లు ఖాళీ చేయించాలనుకున్నాడు భానుమూర్తి. కానీ శకుంతల ఒప్పుకోలేదు. అది వాళ్ళ స్వవిషయం, మనమెందుకు అనవసరంగా చెడ్డ కావడం, పైగా మనకి కొంచెం కాలక్షేపంగా కూడా ఉంది కదా. ఇతరుల గొడవలు తమకి వినోదాన్ని కలిగించే అంశాలు అన్న అభిప్రాయం మచ్చుకన్నా లేని శకుంతల ఆసారి మాత్రం అలా అనడం భానుమూర్తికి కించిత్ ఆశ్చర్యాన్ని కలిగించింది. మరొక ఆరు నెలల పాటు ఆ దంపతుల కీచులాటలు నిర్విఘ్నంగా కొనసాగాయి. మధ్య మధ్యలో అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు వచ్చిపోతూ ఉన్నారు. అలా వచ్చినప్పుడు వాళ్ళ తల్లులు విడివిడిగా శకుంతల దగ్గర తమ గోడు వెళ్ళపోసుకునేవారు. ఏనాడు కాఫీ గ్లాస్ కూడా కడగటం ఎరగని పిల్ల ఇంటెడు చాకరీ చేసి అలసిపోతోంది, ఓ పని మనిషినన్నా పెట్టడు మా అల్లుడు అన్నది అమ్మాయి తల్లి. అభియోగమైతే నా దగ్గర ఉన్ననాళ్ళు ఇటు పుల్ల అటు తీసి పెట్టి ఎరగడు నా కొడుకు, ఈ పిల్ల పుణ్యమా అని ఎంగిలి కంచాలు కడుగుతున్నాడు వాపోయేది అబ్బాయి తల్లి. ఎటూ సర్ది చెప్పలేక సతమతమయ్యేది శకుంతల. మొదట చిన్నగా మొదలైన ఆ యువజంట కలహాలు రాను రాను ముదిరి తీవ్రస్థాయికి చేరడంతో ఇరువైపుల పెద్దలకి జోక్యం చేసుకోక తప్పలేదు. ఎవరెంత నచ్చ చెప్పినా వాళ్ళు కలిసి బతకటానికి ఇష్టపడకపోవడంతో అమ్మాయిని తమతో తీసుకుపోయారు తల్లిదండ్రులు. ఆ అబ్బాయి వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోయాడు. తాళిబంధం అంటే ఎంత పలచనైపోయిందో చూసారా? కొట్టుకున్నా తిట్టుకున్నా ఒకే చూరు కింద కలిసి బతకాలనుకునేది మన తరం. ఇప్పటి పిల్లలకే కాదు, వాళ్ళని కన్నవాళ్ళకి కూడా ఆ బాధ లేదు. దేనికైనా రెడీ అన్న చందాన వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే మతిపోతోంది ఆవేదనగా అంది శకుంతల. పిచ్చిదానా, నువ్వే అన్నావు కదా మన తరం అని. ఈ తరం వేరు, ఏ విషయంలోనూ సర్దుకుపోవటానికి సిద్ధంగా లేరు ఇప్పటి పిల్లలు. మనమేం చేయలేం దీనికి, నిట్టూర్చాడు భానుమూర్తి.
సర్లేండి, వాళ్ళ గురించి మనం ఎంత విచారించినా ఫలితం లేదు. జరగాల్సిందే జరిగిపోయింది అనర్థం, శకుంతల అంది నిర్వేదంగా. ఆ తర్వాత రెండు నెలలకి మరో యువజంట వీళ్ళింటి పోర్షన్లో వచ్చి చేరిపోయారు. పిల్ల పాప ఉన్న ఒక చిన్న కుటుంబానికి ఇల్లు అద్దెకిస్తే తమకు కాస్త కాలక్షేపంగా ఉంటుందని ఆశపడ్డ ఆ వృద్ధ దంపతులు ఎంత ప్రయత్నించినా అది కుదరక ఎవరో ఒకర్లే అని వీళ్లకు అద్దెకిచ్చారు. ఇంతకు ముందు జంటలాగే వీళ్లు కూడా కొత్తగా పెళ్ళైన వారే. వివాహమై ఇంకా ఏడాది కూడా నిండలేదు. అందంలో ఒకరికొకరు ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్నారు. ముఖాలలో వెళ్ళి విరిసే చిరునవ్వు, సదా ఆహ్లాదంగా కనిపించే ముఖ కవళికలు ఇవన్నీ శకుంతలను బాగా ఆకట్టుకున్నాయి. ఈడు జోడు చక్కగా కుదిరింది. జంట చూడముచ్చటగా ఉన్నారు. అయినా రూపురేఖల్లో ఏముంది, మనసులు కలవాలి గాని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిన పాత జంటని తలుచుకుంటూ అంది. ఇద్దరు ఉద్యోగస్తులే కావటం మూలాన పొద్దున్న తొమ్మిదికి ఇంట్లోంచి బయటికి వెళ్తే రాత్రి మళ్ళీ దీపాలు పెట్టాకే తిరిగి రావటం. తమ ఇంట్లో పనిచేసే పనామెనే వాళ్ళింట్లోనూ పనికి కుదురుద్దామనుకుంది శకుంతల. కానీ ఆ అమ్మాయి వద్దంది. మేముండేది ఇద్దరమేగా బామ్మగారు, పెద్ద పనేముంటుంది చెప్పండి, ఇద్దరం కలిసి చేసేసుకుంటాం, ఈ పాటి దానికి పని మనిషి దేనికి అందా అమ్మాయి. ఏమిటి, మీ ఆయన అన్ని పనుల్లోనూ సాయం చేస్తాడా? ఆశ్చర్యపోయింది శకుంతల. ఇంటి పనులు చక్కబెట్టడం ఆడవారికి మాత్రమే సంక్రమించిన జన్మ హక్కు అన్నది పాతకాలపు భావాలున్న శకుంతల అభిప్రాయం. అందుకే ఆమెకి అమెరికాలో ఉన్న కొడుకు కోడలికి సహాయం చేయటం కాస్త కంటగింపుగా అనిపిస్తుంది. తప్పేముంది బామ్మగారు, ఇద్దరం సమానంగా ఉద్యోగాలు చేస్తున్నాం, ఒకేలా సంపాదిస్తున్నాం, పనులు కూడా పంచుకుంటే తప్పేముంది ఎదురు ప్రశ్నించిందా అమ్మాయి. ఆమె మాటలు శకుంతలకి ముచ్చట గొలిపినా జీర్ణం మాత్రం కాలేదు. తర్వాత ఆ సంగతి భానుమూర్తితో చెప్పి బొగ్గలు నొక్కుకుంది. పిచ్చిదానా, ఏ కాలంలో ఉన్నావే నువ్వు? ఈ రోజుల్లో ఆడామగా తేడాలు లేవు. ఇంటి పనులు బయట పనులు భార్యాభర్తలిద్దరూ కలిసి చేసుకోవాల్సిందే అంటూ నవ్వేశాడు. ఆ అమ్మాయి పేరు సంహిత అని తర్వాత తెలిసింది. ఆ అబ్బాయి పేరు సాకేత్. మిగతా విషయాలు ఎలా ఉన్నా సంహిత సాకేత్ వచ్చాక వీళ్ళకి బాగానే టైంపాస్ అవుతోంది. శని ఆదివారాల్లో ఇద్దరూ కిందికి వచ్చి ఈ దంపతులతో కబుర్లు చెప్తారు. సాకేత్ చదరంగంలో చెయ్యి తిరిగిన ఆటగాడని, కాలేజీ రోజుల్లో డిస్ట్రిక్ట్ ఛాంపియన్ అని తెలుసుకుని ఏనాడో అటక మీద పడి మూలుగుతున్న చెస్ బోర్డుని కిందికి దించి దుమ్ము దులిపాడు భానుమూర్తి. ఏ కాస్త సమయం దొరికినా సరే ఇద్దరు ఎత్తుకి పై ఎత్తులు వేస్తూ ఆటని ఆనందించసాగారు. సంహిత అంతే, తాను యూట్యూబ్ చూసి నేర్చుకున్న వంటలని వీళ్ళకి రుచి చూపిస్తూ పాతకాలపు సంప్రదాయ వంటకాలని, పిండి వంటలని శకుంతల దగ్గర నేర్చుకుంటూ పాకశాస్త్రంలో సరికొత్త ప్రయోగాలు చేస్తోంది. మొత్తానికి ఆ యువజంట సంసారం కన్నుల పండుగ చేస్తూ శకుంతల భానుమూర్తులను మురిపిస్తోంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ దగ్గరికి ఇరువైపుల పెద్దల రాకపోకలు మొదలయ్యాయి. మొదట సంహిత తల్లిదండ్రులు వచ్చి ఒక వారం రోజులుండి వెళ్ళారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి సాకేత్ అమ్మా నాన్నలు కూడా వచ్చారు. ఇంతమంది వరుసగా రాకపోకలు సాగిస్తున్నా కూడా సాకేత్ సంహితలు ఏమాత్రం అలసిపోకుండా ముఖంలో చిరాకుని కనపడనీయకుండా వాళ్ళందరినీ మెప్పించారు. వీకెండ్స్లో వాళ్ళందరినీ తీసుకుని ఊరంతా చుట్టి వచ్చారు. తమకు చేతనైన రీతిలో తమ వారిని సంతోషపెట్టి చక్కగా సాగనంపారు. శకుంతలకి ఇదంతా చూస్తే ముచ్చట కలిగింది. మామూలుగా వారిద్దరే ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఆడుతూ పాడుతూ గడిపేసేవాళ్ళు. తమ తమ పెద్దల దగ్గర ఎలా సంభాళించుకు వచ్చారోనన్న సందేహం కలిగింది. ఎందుకంటే ఇంటి దగ్గర పని చేయడం అసలు అలవాటు లేని కొడుకు కోడలికి అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉండటం చూసి తట్టుకోలేదు మగపిల్లాడి తల్లి. అలాగే పుట్టింట్లో కాఫీ గ్లాసు కడగటం కూడా అలవాటు లేని తమ ముద్దుల కూతురు అబ్బాయికి పూట పూట వండి వార్చుతుంటే తట్టుకోలేదు అమ్మాయి అమ్మ. ఈ విషయం ఇంతకు ముందున్న యువజంట తాలూకు పెద్దలు రుజువు చేశారు కూడా. మరి ఈ యువజంట ఈ ఇబ్బందిని ఎలా అధిగమించారో, తమ కన్నవారిని ఎలా సముదాయించి సంతృప్తి పరిచారో తెలుసుకోవాలన్న ఉత్సుకత మొదలైంది శకుంతలలో. నీకెందుకే అంత ఆరాటం, ఎలాగోలా మేనేజ్ చేసి ఉంటారు ఆమె అలా గింజుకోవటం చూసి మందలించాడు భానుమూర్తి. ఆరాటం కాదండి, పిల్లలకి నిండా పాతికేళ్లన్నా ఉండి ఉండవు. ఏ గొడవలు లేకుండా సంసారాన్ని అవలీలగా ఈదుతున్నారంటే కాస్త ఆశ్చర్యంగా ఉంది. ఆ చాకచక్యం వాళ్ళకి ఎలా పట్టుబడిందో తెలుసుకోవాలనే ఆసక్తి కలుగుతోంది అంది తన ఉత్సాహం మీద నీళ్లు జల్లుతున్న భర్తని చూసి మూతి ముడుస్తూ. సరేలే, నీ సరదా నేనెందుకు కాదనాలి, ఆ కిటికేదో అమ్మాయిని అడిగేస్తే సరిపోతుంది నవ్వాడు భానుమూర్తి అర్ధాంగి ఆరాటం చూసి. భర్త సలహాని వెంటనే ఆచరణలో పెట్టింది శకుంతల. మీ సందేహం బాగానే ఉంది బామ్మగారు. అమ్మ అత్తమ్మ ఇద్దరిలో ఎవరో ఒకరు ఉన్నప్పుడు మాకు పనిభారం ఏముంటుంది? అమ్మ ఉన్నప్పుడు అమ్మ, అత్తమ్మ ఉన్నప్పుడు ఆవిడ మాకు పనుల్లో సహాయం చేస్తారు కదా. అలాంటప్పుడు పనిభారం పెరిగే అవకాశమే లేదు నవ్వింది సంహిత ముసిముసిగా. నవ్వడం కాదమ్మాయి, నువ్వన్నది నిజమేననుకో. కానీ ఎంత ఇంట్లో పెద్దవాళ్ళున్నా మీకు అలవాటైన పనులు మానుకోరుగా. కొడుకు ఎంగిలి కంచాలు తోముతున్నాడని మీ అత్తగారు, కూతురు ఊపిరాడని పనులతో సతమతమవుతోందని మీ అమ్మ అనుకోకుండా ఎలా ఉన్నారో కాస్త చెప్పు ఆసక్తిగా అడిగింది శకుంతల.
ఇందులో పెద్ద రహస్యం ఏమీ లేదండి, చాలా సింపుల్. అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు నేనే కాస్త ఎక్కువ కష్టపడతాను. సాకేత్ని పెద్దగా పని చేయనివ్వను. దీంతో అత్తమ్మ ఆయన్నే మందలిస్తుంది. పిల్ల ఇంటా బయట అవస్థ పడుతోంది, కాస్త సహాయం చేయొచ్చుగా అంటూ ఆయనకి బుద్ధులు చెబుతుంది. అదే మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు సాకేత్ ఎక్కువ శ్రమ పడతాడు. నేను అడగకుండానే పనుల్లో సహాయం చేస్తాడు. దాంతో మా అమ్మ ప్లీజ్ అయిపోయి, మగపిల్లాడి చేత వంటింటి పనులు చేయించడం ఏమిటి, అవసరమైతే పనమ్మాయిని పెట్టుకుని మేనేజ్ చేసుకో, అంతేగాని అబ్బాయిని ఇబ్బంది పెట్టకు అంటూ నాకు చివాట్లు పెడుతుంది. ఇలా చేయడం వలన అత్తమ్మ మా అమ్మ కూడా హ్యాపీగా ఉంటారు. ఎవరికి కూడా బిడ్డలు ఎక్కువ అలసిపోతున్నారన్న ఫీలింగ్ రాదు. పైగా మా ఇద్దరి పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది. సో మా మధ్య కూడా ఏ గొడవలు ఉండవు. మా వలన పెద్దవాళ్ళు దెబ్బలాడుకునే పరిస్థితి రాకూడదు కదా బామ్మగారు. ఆరిందాల కుటుంబ వ్యవహారాల్లో ఎంతో అనుభవం ఉన్నదానిలా తాను అవలంబిస్తున్న శాంతి సూత్రాన్ని వెల్లడిస్తున్న సంహితను చూసి ముక్కున వేలేసుకుంది శకుంతల. ఆ పిల్లల గడుసుతనానికి ఇరు కుటుంబాలలోనూ వైరుధ్య భావాలు తలెత్తకుండా వారు అవలంబిస్తున్న విధానానికి అబ్బురపడింది. పోరు నష్టం పొందు లాభం అన్న రీతిలో వ్యవహరిస్తున్న వారి వైఖరిని మనసారా మెచ్చుకుంది. ఈ జంటలో ఉన్న పరిణితి ఉంటే ఏ ఇల్లైనా నందనవనమే కదా అనుకున్న శకుంతల సంహితను అభినందించకుండా ఉండలేకపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం.